ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మహిళలు రియల్ ఎస్టేట్లో రాణించాలంటే ఏం చేయాలి? ఇంట్లో కూర్చున్న హౌస్ వైఫ్స్తో సహా.
అది మహిళలను అడగాలి, నన్ను ఎందుకు అడుగుతున్నారు?
మీరు మీ చేత మీరు మహిళల చేత రియల్ ఎస్టేట్ చేయించట్లేదా?
చేపిస్తారు అవకాశం.
మరి అప్పుడు మీరే కదా చెప్పాలి.
ఇప్పుడు మహిళలు అనేది పోయిందమ్మా. జెండర్ డిఫరెన్స్ ఒకప్పుడు బాగా ఉండేది. ఒకప్పుడు ఆడమనిషి అంటే ఏంటంటే దేనికి తెలుసా? ఆడమనిషి అనగానే ఇంట్లో బాసాలు తోమాలి, వంట చేసి పెట్టాలి, పిల్లల్ని కనాలి.
వంట చేసి పెట్టాలి, మీకు.
ఇది నామినేటెడ్ డిజిగ్నేషన్. అది చేసి పెట్టారు, ఎందుకంటే వాళ్ళకి వేరే ఆధారం లేదు కాబట్టి.
అలా చేసి పెట్టారు అప్పట్లో మీరు.
అందుకని డైవర్స్ అవ్వలేదు వాళ్ళకి.
ఓకే.
ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కట్టుకో భర్త నమ్ముకొని ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, మన వాళ్ళతో ఆడుకుంటున్నారు.
అందుకబట్టే మీ రాజ్యాలు వేయలేరు.
మీ రాజ్యం లేదు. మా వైఫ్ is like friendly, చెప్పకూడదు కానీ we are like friends. నేను డామినేషన్, మా అబ్బాయిని ఎంత వచ్చింది మార్కులు
మీరు ఫ్రెండ్లీగా ఉండాలి, తప్పని పరిస్థితుల్లోకి వచ్చేసింది. మీరు ఫ్రెండ్లీగా లేకపోతే అప్పుడు వేరేలా ఉంటుంది.
లేదు మొదటి ఇవాళే కాదు, ఈవెన్ డే వన్ నుండి we are not even single.
అదే అంటున్నా, మీరు ఉండాలి అంతే, ఇంకా ఉండి తీరాల్సిందే.
సో ఎందుకనంటే మహిళలు అనేది ఒకప్పుడు బాగా వ్యత్యాసం ఉండేది. ఈ రోజుల్లో మీరు మహిళలు చేయలేని పని ఒక చెప్పండి. ఆర్టీసీ బస్ దగ్గర నుండి, ఆటో డ్రైవర్ దగ్గర నుండి, సాఫ్ట్వేర్ దగ్గర నుండి, నర్సుల దగ్గర నుండి ఏ పనిలో చేయట్లేదు.
రైట్
So the the level womens are highly elevated now. Government itself is considering sort of quota. ఒకటి మైనారిటీస్ కోటా వేరైతే లేడీస్ ఉమెన్స్ కోటా వేరుంది. There is women enterprise cell సపరేట్గా ఉమెన్కి రాయితీలు ఇచ్చే ఇండస్ట్రీస్, అవునా కదా? సో ఉమెన్ అనేవారు రియల్ ఎస్టేట్లో బాగా రాణిస్తున్నారండి వాస్తవంగా మాట్లాడాలంటే. లాట్ ఆఫ్ పీపుల్, నేను పదిహేను వేల మంది పైన ట్రైనింగ్ చేశానని చెప్పా కదా. లాట్ ఆఫ్ పీపుల్ అందరూ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మహిళలే ఉన్నారు. మీరు ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి మహిళలు మాట్లాడినంత జెంట్స్ మాట్లాడరు రియల్ ఎస్టేట్. మీరు చూడండి కావాలంటే ఒక టైం పెట్టుకొని.
రైట్ Yeah
They are succeed and each lady after the one year training or six months training they are easily earning between two to five lakhs per month for part time, five to ten lakhs for full time. Full time అంటే ఒక పది నుండి పన్నెండు గంటలు కష్టపడాలి. పార్ట్ టైం అంటే ఐదు నుండి ఆరు గంటలు కూర్చుంటే, మీరు ఇంట్లో కూర్చొని స్పేర్ టైం, ఇక్కడ సమ్ టైం వేరు, పార్ట్ టైం వేరు. మీరు రెండింటికి తేడా తెలుసు. సమ్ టైం అంటే ఏంటి, పార్ట్ టైం అంటే ఏంటి? సమ్ టైం అంటే మీరు ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోవడం.
కొంచెం టైం తీసుకోవడం,
పార్ట్ టైం అంటే ఫిక్స్ ఫిక్స్డ్ టైంలో చేయాలి.
ఒక టైం ఫిక్స్డ్ పెట్టుకోవడం,
అప్పుడే మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే కస్టమర్ మీకోసం వెయిట్ చేయడు. ఓకే, సో మహిళలకి ఒక డౌట్ అంటే రియల్ ఎస్టేట్ అంటే పాడైపోతారు, అది అవుతుంది ఇది అవుతుంది ఏమవుతుందో అని అన్నీ.
అండ్ తిరగాలి, క్లయింట్స్కి అవన్నీ చూపించాలి.
ఇప్పుడు కష్టపడుకుంటే ఏం రాదండి. దాని మెథడ్స్ మీరు తిరగలేకపోతే మీరు తిరిగే వాళ్ళని పెట్టుకోండి. ఎంతమంది, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, పేర్లు చెప్పలేని. ఒక మేడము Forty forty years lady ఆవిడ, ఇద్దరు కూతుర్లు ఆవిడకి. ఇద్దరు కూతుర్లు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ హస్బెండ్ బ్యాంక్లో మేనేజర్, ఆయన ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాడు ఎవ్రీ టూ గవర్నమెంట్ వాడు. వీడు మాత్రం ఒక లెక్చరర్గానే ఏదో టీచర్గా పనిచేసేవారు. అయిపోయిన తర్వాత ఈ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారని రిజైన్ రిజైన్ చేశారు. ఇంట్లో ఉండి ఏం చేయాలనేది చూసుకుంటే they started she started real estate. First one year బాగా స్ట్రగుల్ అయ్యారు, పెద్దగా ఎర్నింగ్స్ లేవు, ఖర్చులు ఎక్కువైనాయి. సెకండ్ ఇయర్ నుండి సెకండ్ థర్డ్ ఫోర్త్ ఇయర్లో వంద ప్లాట్లు క్లోజ్ చేశారు. ప్లాట్కి రెండు లక్షలు ప్రాఫిట్ వస్తుంది. ఎంత అయిందమ్మా? రెండు కోట్లు. బట్ నేను చెప్పినట్టు రియల్ ఎస్టేట్లో భూమాత అంత పేషెన్స్, ఆకాశం అంత ఆశ ఉండాలి. ఆ ఆశ ఎప్పుడైతే అత్యాశకి వెళ్తుందో చీటింగ్ మొదలవుతుంది. ఆ లెవెల్ దాటకూడదు. సో Women actually వాళ్ళకున్న patience is a plus point.
Okay.
Gents ఉన్నారనుకుంటే యావిగేషన్స్ ఎక్కువ ఉంటాయి. స్మోకింగ్కి వెళ్ళాలి, డ్రింకింగ్కి వెళ్ళాలి, ఆని దింపాలి, వీడిని చేయాలి, వాడితో కొట్లాడాలి, వీటితో కొట్లాడాలి, బ్యాంకు పనులు, ఇవన్నీ ఏవో ఉంటాయి. లేడీస్ ఒక్కసారి సీట్లో కూర్చుని మళ్ళీ లంచ్కి తప్ప మళ్ళీ లెగరు. ఆ డెడికేషన్ వేరు ఉంటుంది. అందుకని లేడీస్ రాణిస్తున్నారు. అయితే స్వతహాగా ప్యాషన్ ఉండాలి. నేను చెప్తాను, ఇంకొకరు చెప్తానో రాదు, మీరు చెయ్యాలి అనుకుంటే. నాకు రీసెంట్గానే ఒక సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ లేడీ గవర్నమెంట్లో హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యారు ఆవిడ. She wants to do real estate, she's taking training. Sixty eight years lady అమ్మ, జెంట్ కూడా కాదు. She saying another ten years by God grace నేను రియల్ ఎస్టేట్లో ఇంత సంపాదించాలని గోల్ పెట్టుకొని she is taking the training. I really appreciated. ఎందుకంటే అసలు ముప్పై నలభై సంవత్సరాలు దాటగానే you know what is the state of affair.
Right.
ఆవిడ అన్ని ఆవిడ ఏమంటుందంటే, నా మనవాళ్ళు అందరూ అమెరికాలో సెటిల్ అయిపోయారు, కొడుకులు సెటిల్ అయిపోయారు, నేను హస్బెండ్ ఉన్నాం, ఏం పని లేదు, మా ఇద్దరం కలిసి చేసుకుంటాం సార్, నాకు వెహికల్ కూడా ప్రాబ్లం లేదు, కారు డ్రైవర్ ఉన్నారు, నాకు బిజినెస్ ఎలా చేయాలో చెప్పండి, నాకు హై కాంటాక్ట్స్ ఉన్నాయి, కాంటాక్ట్స్లో నేను she doing succeed, training అవుతున్నానే deals చేస్తుంది ఆవిడ. ఒక ఆయన ఈ మధ్యకాలంలో టీసీఎస్ you know పెద్ద కంపెనీ, ఆయన వయసు మేబీ యాభై సంవత్సరాలు ఉంటుంది. జస్ట్ టేకెన్ విఆర్ఎస్. విఆర్ఎస్ అంటే తెలుసు కదా, వాలంటరీ స్కీమ్ తీసుకొని ఆయన ఒక త్రీ మంత్స్ ట్రైనింగ్ తీసుకొని now is working on real estate.
రిటర్న్.
T C S అనే కంపెనీ రిజైన్ చేశాడు. He telling I'm confident I can earn double triple salary than whatever. T C S general salaries ఎక్కువ ఉంటాయి సాఫ్ట్వేర్లో. సో అంటే నేనేం చెప్తుంటే రియల్ ఎస్టేట్ మహిళలు అనే ఫీలింగ్ తీసేసేయండి. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మహిళలుగా మనం మహిళ అయినా మేల్ అయినా ఫీమేల్ అయినా మనం చేసేది ten percent, ninety percent your boss and your company will do. For example, ఒక పర్టికులర్ కంపెనీలో మీరు జాయిన్ అయ్యారు, ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు. అంటే ట్రైనింగ్ మాలాంటి వస్తే వాళ్ళు ఇచ్చే ప్రాజెక్ట్ ట్రైనింగ్, ప్రోడక్ట్ ట్రైనింగ్ ఇస్తారు, నాలెడ్జ్ ఇస్తారు, సైట్ విజిట్ కార్ ఇస్తారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, సైట్ విజిట్ చేస్తే కస్టమర్ సైట్ విజిట్ పంపిస్తారు, వాళ్ళు కన్విన్స్ చేస్తారు, డీల్ చేస్తారు. వాళ్ళు ఎయిటీ నైంటీ పర్సెంట్ తీసుకొని వాళ్ళు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తీసుకొని మీకు ఎయిటీ నైంటీ పర్సెంట్ అంటే ఒక గజానికి ఇంత thousand rupees, fifteen hundred, two thousand rupees అనే ఏదో ప్రాఫిట్స్ ఉంటాయి. ఆ ప్రాఫిట్లో షేర్ చేసుకుంటారు నీ లెవెల్ బట్టి, టీమ్ ఆఫ్ నీ హైరార్కీ లెవెల్ ఉంటుంది, టీమ్ లీడరా, మేనేజరా, జిఎం, వాటర్. సో మీరు ఏం చేయాలంటే just you have to get your connect. మీకు తెలిసిన చుట్టాలు నాకు తెలియదు కదా. నన్ను చాలామంది ట్రైనింగ్లో అడుగుతారు, సార్ మీరు లీడ్స్ ఇస్తారని. నేను స్ట్రైట్ ఫార్వర్డ్ నో అని చెప్తాను. ఎందుకంటే నా దగ్గర వందల మంది ట్రైన్ అవుతున్నారు, అందరికీ లీడ్స్ ఇవ్వలేను కదా.
రైట్.
లీడ్ ఇవ్వడం నేనేం చెప్తాను, లీడ్ బిర్యానీ ఇవ్వను, బిర్యానీ ఎలా వండావు, లీడ్స్ ఎలా జనరేట్, అప్పుడు మీకు కావాల్సిన మీరు లీడ్ జనరేట్ చేసుకోవచ్చు.
ఎలా వండాలో చెప్తారు మీరు. ఎప్పుడు పడితే అప్పుడే వండుకోవచ్చు biryani.
ఇప్పుడు సపోజ్ మీ చుట్టాలు మీరు జనరేట్, మీ చుట్టాలు తీసుకు, నాకు తెలియదు కదా మీ చుట్టాలు ఎవరు, మీ ఫ్రెండ్స్ ఎవరు.
Yes
So unique, so chances of closing more ఉంటుంది. అట్లా ప్రతిదీ కూడా కంపెనీ బ్రోచర్ కానీ కంపెనీ వెబ్సైట్ అన్ని విజిటింగ్ అన్ని కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మీరు చేయాల్సిందల్లా మీ నెట్వర్క్ని కనెక్షన్ తీసుకెళ్ళి మీ బాస్ చేతిలో పెడితే బాస్ ఎఫిషియెంట్ అయితే మంచిగా.
yes
చాలామంది ఫ్రీ ట్రైనింగ్ అని జాయిన్ అవ్వద్దు, దయచేసి జాయిన్ అవ్వండి. యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేస్తున్నారు, అను ఉన్నోళ్ళు లేను, మీరు కూడా చూశారు. సో మీరు ఎప్పుడైనా నేను చూసిన, నేను ఎక్కడైనా బాస్గా ఎన్నుకుంటే నాకంటే ఎక్కువ తెలిసి ఉంటే జాయిన్ అవుతాను, నాకంటే తక్కువ తెలిసి ఉంటే నా దగ్గర ఆయన నేర్చుకుంటాను కానీ నేను ఆయన దగ్గర నేర్చుకోలేను. So you have to grow in the life. So దీని మీద ఇంకేమైనా పర్టికులర్ స్పెసిఫికేషన్ కానీ డౌట్స్ కానీ కావాలంటే they can call us, will definitely clear.
yes thank you so much అండి నంది రామేశ్వరరావు గారు.
Thank you,
అసలు రియల్ ఎస్టేట్ ఎలా ఉంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇన్వెస్ట్ చేసే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా వివరంగా తెలియజేశారు. Thank you.
thank you.